ఆయన సినిమాలో హీరోయిన్గా బ్రాహ్మణికి ఆఫర్, కానీ బాలకృష్ణ కామెంట్స్ వైరల్. నందమూరి నటసింహం బాలకృష్ణ హీరోగా నటించిన Daakumaharaj సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండవ తేదీన విడుదల కానుంది. సినిమా ప్రమోషన్లలో భాగంగా చిత్ర బృందం aha అన్స్టాపబుల్ షోకు వచ్చింది. దర్శకుడు బాబీ, సంగీత దర్శకుడు తమన్, నిర్మాత నాగవంశీ బాలయ్యతో ముచ్చట్లు పెట్టారు. నందమూరి బాలకృష్ణ హోస్ట్ గా aha లో స్ట్రీమింగ్ అవుతోన్న talk show unstoppable with N B K cine, రాజకీయ, క్రీడా రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు ఈ టాక్ షోలో సందడి చేశారు. ప్రస్తుతం అన్స్టాపబుల్ నాలుగో సీజన్ రన్ అవుతోంది. ఈ సీజన్లో ఇప్పటికే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, దుల్కర్ సల్మాన్, సూర్య, అల్లు అర్జున్, నవీన్ పొలిశెట్టి, శ్రీలీల, విక్టరీ వెంకటేష్, దగ్గుబాటి సురేష్ బాబు ఇలా పలువురు ప్రముఖులు సందడి చేశారు. తాజాగా బాలయ్య షోకు Daakumaharaj టీం వచ్చింది. సినిమా ప్రమోషన్లలో భాగంగా డైరెక్టర్ బాబీ కొల్లి, నిర్మాత నాగవంశీ, మ్యూజిక్ డైరెక్టర్ తమన్ అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బాలయ్య తన పెద్ద కూతురు బ్రాహ్మణి గురించి ఒక ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు. షోలో భాగంగా మీ ఇద్దరు అమ్మాయిల్లో ఎవరిని గారాబంగా పెంచారని సంగీత దర్శకుడు తమన్ బాలయ్యను దీనికి ఆన్సర్ ఇచ్చిన బాలయ్య తన ఇద్దరు కూతుళ్లను చాలా గారాబంగానే పెంచానన్నారు. ఈ క్రమంలో బ్రాహ్మణికి లెజెండరీ డైరెక్టర్ మణిరత్నం నుంచి హీరోయిన్ గా ఛాన్స్ వచ్చిందన్న విషయాన్ని బయటపెట్టారు. గతంలో ఒక సినిమా కోసం హీరోయిన్ గా బ్రాహ్మణి నటిస్తారా అని మణిరత్నం గారు నన్ను అడిగారు. సరే అని ఆ విషయాన్ని ఆమెకు చెప్పాను. నా ముఖమంటూ ఏం చెప్పకుండా వెళ్ళిపోయింది. అవును, నీ ఫేస్ కోసమే అడుగుతున్నారని మళ్ళీ చెప్పాను. ఫైనల్ గా తనకు సినిమాలో ఆసక్తి లేదని చెప్పేసింది. అయితే తేజస్విని మాత్రం ఇంట్లో అప్పుడప్పుడు అద్దంలో చూసుకుంటూ యాక్ట్ చేసేది. ఆ టైంలో తనైనా నటిగా వస్తుందని ఆశించాను. ఇప్పుడు ఈ షో కోసం ఆమె క్రియేటివ్ కన్సల్టెంట్ గా బాధ్యతలు చూసుకుంటోంది. ఇక ఇంట్లో నేను ఎక్కువగా భయపడేది మాత్రం బ్రాహ్మణికి అని బాలయ్య చెప్పుకొచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.